Hello all, welcome back to Ramy-Mahi-HD World. ఈ వీడియోలో గడప డిజైన్ వేసుకోవడం చూపిస్తున్నాను. మా పిన్ని వాళ్ళ ఇంటికి గడపకి డిజైన్ వేస్తున్నాను. ఎలా వేస్తున్నాను అనేది చూపిస్తాను. 4 కలర్స్ అయితే తీసుకున్నాను. ఈ 4 కలర్స్ మ్యాక్సిమం యూస్ చేస్తారు, చాలా బాగుంటుంది. ప్రతి దాంట్లో వైట్ మాత్రం కంపల్సరీగా యూస్ చేస్తే బాగుంటుంది. ఈ లిక్విడ్ ఉంది కదా, ఇందులో మనం ఒక కలర్లో బ్రష్ ముంచినప్పుడు అది మళ్ళీ తీసి ఆ లిక్విడ్లో ముంచినప్పుడు ఆ కలర్ వదిలిపోతుంది అనమాట. అందుకు యూస్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉందంట, నేను కూడా ఫస్ట్ టైం చూసాను. అది ఉంది కదా, దాని పేరు నాకు తెలీదు. ఫ్లవర్లా ఉంది కదా, దాంతో మధ్యలో అయితే పెట్టాను ఇలా ఒకసారి. అదొక డిజైన్లా వచ్చింది, బెండ పువ్వు ఏదో అంటారు దాన్ని. దాంతో ఇలా డిప్ చేశాను. Next white and red colour తీసుకున్నాను. ఇలా కలర్ షేడింగ్ వస్తే చాలా బాగుంటుంది, మంచి కలర్ఫుల్గా లుక్గా కనిపిస్తుంది. బ్రష్తో మనం నార్మల్గా వేస్తాం కదా, దానికంటే ఇలాగే ఈజీగా ఉంటుంది అండ్ చాలా లుక్గా ఉంటుంది. ఇక్కడ చాలా ఈజీ. నేను జస్ట్ హాఫ్ వైట్ వేసాను, ఇంకొక హాఫ్కి ఏమో రెడ్ కలర్ వేసాను. ఆ రెండింటి మధ్యలో బ్రష్ ఇలా పెట్టి ముంచి దాన్ని ఇలా అక్కడ పెట్టి అంటిస్తున్నాను అంతే. ఒక ఫ్లవర్లా ఫామ్ అయ్యి చాలా అందంగా కనిపిస్తుంది. మనకి ఎలా వేయాలో తెలిస్తే మనం చాలా స్పీడ్గా 5 మినిట్స్లో అయిపోతుంది. బ్రష్తో మనం వేసుకునే దానికంటే ఇలాగే బ్రష్తో వేసుకుంటే చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది. నేను కూడా ఒకప్పుడు నా మ్యారేజ్ అవ్వకముందు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వేశాను. మా అత్తయ్య అంటే మా మేనత్త అనమాట. అందుకు మ్యారేజ్ అవ్వకముందే వేశాను వాళ్ళ ఇంటికి. నార్మల్గా చాలా టైం పట్టేస్తుంది, అలాగా అంత లుక్ కూడా ఉండవు. ఇలా డబల్ కలర్లో పెడితే చాలా బాగుంటుంది. ఏదైనా పింక్ అండ్ వైట్ కానీ, రెడ్ అండ్ వైట్, అలాగే blue and white, green and white అన్నిటిలోకి వైట్ కలర్ మిక్స్ చేస్తే ఆ లుక్కే వేరనమాట, అంత బాగుంటుంది. సింపుల్గా ఇక్కడ ఏం లేదు, జస్ట్ ఇలా పెట్టేస్తున్నాను బ్రష్తో. ఒక ఫ్లవర్లా ఎంత బాగా కనిపిస్తుందో. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందేమో అని. ఏదో నార్మల్గా వేద్దామని అనుకున్నాను, ఇలా వేస్తే అంత బాగా కనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చింది. మధ్యలో బ్లూ కలర్ బెండపువ్వుతో ఇలా పెడుతున్నాను. జస్ట్ కలర్లో ముంచి ఇక్కడ పెడితే ఆ డిజైన్ వచ్చేస్తుంది. Next white and red shading ఇచ్చేస్తున్నాను. అలాగే మొత్తం గడప మొత్తంకి కూడా అలాగే వేసుకున్నాను నేను. షార్ట్ వీడియోలో కొంచెం స్పీడ్గా పెట్టాను కదా, అందుకని ఇలా లాంగ్ వీడియో క్లారిఫికేషన్ ఇస్తున్నాను మీకు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా నేను వాయిస్ ఓవర్ ఇస్తూ చెప్తున్నాను ఎలా వేయాలి ఏంటి అన్నది. ఒకవేళ ఎవరికైనా అర్థం కాని వాళ్ళ కోసం చూస్తే అర్థమైపోతుంది ఈజీగా. ఫాస్ట్గా చూస్తే అర్థం కాకపోవచ్చు, కానీ ఇలా స్లోగా చూస్తే ఎలా వేస్తున్నాను అన్నది మీకు అర్థమైపోతుంది. ఇక్కడ వైట్ రెడ్ ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు కొంచెం వైట్ తక్కువైనప్పుడు వేరే కలర్, పర్పుల్ కలర్, ఇలా వేరే వేరే కలర్లో షేడ్ మారిపోతుంది.
అసలు అవి ఒరిజినల్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తున్నాయి అన్నమాట. అంత బాగా కనిపిస్తున్నాయి. అలా కలర్ మిక్స్ చేసినట్టు అనిపించట్లేదు. ఎలా వేసినా బాగా వచ్చేస్తాయి. మనం ఎలా పెట్టేసినా సరే అది బాగా వచ్చేస్తుంది. వేరొక గడపకి కూడా నేను డిజైన్ వేశాను. 2 గడపలకైతే వేశాను. ఇది ఒకటి. ఇంకొక గడప డిజైన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో, అప్కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను, అది ఎలా వేశాను అన్నది. ఇలా మొత్తం వేసేసుకున్నాను. చూసారు ఎంత బాగుందో. దూరం నుంచి అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అదంతా కలిసి. ఇలా మొత్తం ఒక 8 or 7 flowers వచ్చాయి. ముందుగానే ఎల్లో కలర్ పెయింట్ వేసి ఉంచుకున్నారు మా పిన్ని వాళ్ళు. నెక్స్ట్ ఇలా ఫ్లవర్స్లా వేయడానికి రమ్మంటే నేను వేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక చిన్న బ్రష్ తీసుకున్నాను. చిన్న బ్రష్ తీసుకొని ఇక్కడ లీవ్స్కి నేను బ్లూ అండ్ వైట్ తీసుకున్నాను. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్స్ తీసుకొని సేమ్ పెద్ద బ్రష్ ఎలా మనం 2 కలర్స్లో మధ్యలో పెట్టి డిప్ చేసామో ఇది కూడా సేమ్ అలాగే కొంచెం బ్లూ కొంచెం వైట్ వేసుకొని కరెక్ట్గా సెంటర్కి బ్రష్ వచ్చేలాగా ఇలా పెట్టి ముంచి పెట్టేసుకోవడమే. అదొక లీవ్స్లా ఫామ్ అయిపోతాయి. మనకి ఒక 2-3 రకాల బ్రష్లు ఉంటే సరిపోతుంది. ఒక 2 టైప్స్ ఆఫ్ బ్రష్లు. ఇది ఒక చిన్నది ఒకటి, ఇంకొకటి మీడియం సైజ్ ఉంటుంది. అలాగే క్రాస్ బ్రష్ కూడా ఉంటుంది. అదే దాంతో అయితే వేరొక మోడల్ వస్తుంది అనమాట. బ్రష్లు బట్టే మనకి డిజైన్స్ అనేది ఫామ్ అవుతాయి. చాలా ఈజీగా వేసేస్తారు కదా కొందరు. అవి బ్రష్లు బట్టి మనం వేయొచ్చు. ఎలా వేయాలో ఏంటో ఒకసారి చూస్తే తెలిసిపోతుంది. ఇలా మొత్తం అంతా నేను ఇలా ఫిల్ చేసుకున్నాను. దీని మధ్యలో గ్రీన్ కలర్ ఇలా మొత్తం అన్నీ కలిపి జాయిన్ చేసేస్తున్నాను అన్నింటికి ఇలాగా మొత్తం గ్రీన్ కలర్తో. ఈ గడపకి నాకు ఒక 20 మినిట్స్ ఇలా పట్టింది. అంటే ఫస్ట్ ఎలా వేయాలో ఏంటో అలా ట్రై చేస్తూ చూశాను. నెక్స్ట్ గడపకైతే అంత టైం కూడా పట్టలేదు. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్లో అయిపోయింది. అదేంటో నాకు తెలీదు. ఆ లిక్విడ్లో ఒక కలర్లో మనం ముంచిన తర్వాత ఆ బ్రష్కి ఆ కలర్ అంటుకుంటుంది కదా, అది వదిలేయడానికి ఆ లిక్విడ్లో ముంచితే వదిలేస్తుంది. దాన్ని ఏమంటారు నాకు తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. అప్పుడు వాళ్ళ ఇంటికి పెయింట్స్ వేయడానికి వచ్చారంట. వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకున్నారంట, అది వాళ్ళు ఇచ్చారంట కొంచెం. అది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అర్థమవుతుంది అనుకున్న వాళ్ళు కొంచెం 2x స్పీడ్లో పెట్టి చూసుకోండి. చూడాలనిపించలేకుండా ఉంటుంది కదా కొందరికి, బోర్ కొట్టేస్తుంది కదా ఇంత స్లోగా చూస్తున్నామని అర్థమైన వాళ్ళకి. సో వాళ్ళు అలా చేయండి. నా దగ్గర బ్రష్ అయితే కొంచెం పాడైపోయింది. ఇవి పాత బ్రష్లు అనమాట, కొంచెం యూజ్ చేసేసినవి, అందుకే సరిగ్గా రావట్లేదని ఒక చీపురు పుల్లతో కూడా చేస్తున్నాను నేను ఇలాగా.
కొత్త బ్రష్లు తీసుకుంటే చాలా బాగా వస్తుంది. నా దగ్గర ఉంది కదా, వాళ్ళ దగ్గర అవే ఉన్నాయని అవే వాటితో ఇస్తే వాటితోనే వేసేస్తున్నాను. కొత్తగా ఉంటే బ్రష్లు అనేవి ఇంకా నీట్గా వస్తాయి. ఇలా పక్కకు వెళ్ళిపోకుండా ఉంటుంది అనమాట. కొన్ని చూడండి సైడ్కి వెళ్ళిపోయింది కదా, బ్రష్ కొంచెం ఇలా పీస్లా వచ్చేస్తుంది కదా, అది పక్కకు వెళ్ళిపోయి కలర్ అంటుకుపోతుంది. అలా అంటుకోకుండా ఉంటుంది ఒకవేళ కొత్త బ్రష్లు అయి ఉంటే. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను చెప్పాను కదా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. ఏదో నార్మల్గా వేయమన్నారు, వేసేద్దాం అనుకున్నాను నాకు వచ్చినట్టుగా. సో లాస్ట్లో అన్నారు చాలా బాగా వచ్చింది, చాలా బాగా వేసాం అన్నారు మా పిన్ని వాళ్ళు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా నచ్చిందే లేదో చెప్పడం అస్సలు మర్చిపోకండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్లో చాలానే ఉంటాయి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో jewellery making videos, henna designs, అలాగే బేబీ మంత్లీ ఫోటోషూట్ ఐడియాస్ ఇలా చాలానే ఉంటాయి. ప్రతి టాపిక్ని కవర్ చేస్తున్నాను. నాకు వచ్చినవన్నీ కూడా ఈ ఛానల్లో పెడతాను. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కూడా నేను రెడ్ అండ్ బ్లూ కలర్ అనమాట మిక్స్ అయిపోయి వేరే కలర్లా కనిపిస్తుంది. ఇక్కడ డార్క్ రెడ్ ఆర్ మెరూన్లా అలా కనిపిస్తుంది. సో కలర్స్ అనేది మిక్స్ చేస్తున్న కొద్దీ వేరే కలర్స్లోకి మారిపోతున్నాయి. ఇదైతే dark maroon or dark red ఇలాగా మారిపోతున్నాయి అన్నమాట. కలర్స్ కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే కొద్దీ. వైట్ కలర్ ఎందులో మిక్స్ చేసినా ఫుల్ లుక్ వచ్చేస్తుందండి. Red and white, green and white, blue and white ఇలా ఏ కలర్లో మిక్స్ చేసినా కానీ వైట్ బాగుంటుందన్నమాట. అది కొంచెం రియల్గా కనిపిస్తున్నాయి, రియల్ ఫ్లవర్స్ లాగా లుక్ కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. డబల్ కలర్ షేడింగ్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా ఇప్పుడు బ్రష్తో ఇలా నార్మల్గా ముగ్గుల్లా వేసుకునే దానికంటే ఇలా ట్రై చేయండి. మనకి టైం సేవ్ అవుతుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. ఇలా లీవ్స్ మొత్తం వైట్ అండ్ గ్రీన్ కలర్లో మొత్తం ఇలా పెట్టేశాను. అవి కూడా బాగా వచ్చాయి కదా. ఇలా అయితే ఇంకా ఆల్మోస్ట్ గడప మొత్తం కంప్లీట్ చేసేసినట్టే ఇలా చేసేసాను. కిందనైతే మా పిన్ని పెట్టేసుకున్నారు కొన్ని. ఆ కింద ఉంది కదా గ్రీన్ అండ్ వైట్ రెడ్ కలర్లో అలా కొంచెం లైన్లా గీసేసుకున్నారు. నాకు టైం సరిపోతుందో సరిపోదా అని కొంచెం కిందన పెట్టేశారు తను. ఎందుకంటే మళ్ళీ మా చిన్నోడు ఏడుస్తాడు కదా, హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉండడానికి అవుతుంది, మళ్ళీ వెళ్ళిపోవాలని. నేను ఇది వేసినంతసేపు కూడా బాగానే పడుకొని ఉన్నాడు ఇంటి దగ్గర. వాడు ఏం పెద్దగా ఏడవలేదు, అసలు లేవలేదనమాట. అందుకే నేను ఇంత కంఫర్టబుల్గా ఇంత బాగా వేయగలిగాను వాడి వల్లే. ఇక్కడ గ్రీన్ పెట్టాను కదా, కానీ వైట్ పెట్టుంటే బాగుండు. నేను వైటే పెట్టాను, దానికి మర్చిపోయి మళ్ళీ గ్రీన్లో పెట్టేశాను అనమాట. అయినా వేరే కలర్లా వచ్చింది, బాగానే వచ్చింది. ఎలా పెట్టేసినా కానీ మంచిగానే మంచి మోడల్స్ వచ్చేస్తున్నాయి, మంచి డిజైన్ లాగా కనిపిస్తుంది. కిందన వైట్ పెట్టాను చూడండి ఎంత బాగుంటుందో. ఆ ఫ్లవర్తో ఒక్కసారి ఇలా పెడితే చాలు, మనం దేనితోనో వేసినట్టు వస్తుంది అంత బాగా. ఇలాగనే కాదు, మనం ఏదైనా కార్డ్బోర్డ్ కానీ ఏదైనా పేపర్ తీసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు.
అది కూడా చాలా ఈజీ. కలర్ డిప్ చేస్తే సరిపోతుంది, దాంట్లో కలర్ ఫిల్ చేస్తే సరిపోతుంది. మనకు నచ్చిన షేప్లో పెట్టుకొని ఇలా గట్టా విడిచి ఆ గడప పైన పెట్టేసి ఇలా నచ్చిన మోడల్ వేసేసుకోవచ్చు. చాలా రకాలు ఉంటాయి కదండి ఇందులో కూడా. ఇలా అయితే గడప మొత్తం నేను కంప్లీట్ చేసేసానండి. ఫుల్ వీడియో చూసి మీకు ఎలా అనిపించింది, నచ్చిందో లేదో మాత్రం కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలానే ఉంటాయి, మీకు యూజ్ అయ్యే యూజ్ఫుల్ వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో ప్రతి ఒక్కరికి. అండ్ ప్లీజ్ ఒక లైక్ చేసేయండి ఈ వీడియో నచ్చితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా, బాయ్ బాయ్.